వక్ఫ్ బిల్లు వ్యతిరేక ర్యాలీని అందరూ స్వాగతించి స్వచ్ఛందంగా హాజరైన ప్రతి నంద్యాల ముస్లిం, ముస్లిమేతర అన్ని అందరు సోదరులకు నంద్యాల ముస్లిం JAC తరఫున కృతజ్ఞతలు, అభినందనలు. ఈరోజు మీకు తెలుసు, దేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్లింలపై ఏకపక్షంగా దాడి చేస్తుంది. ఆ దాడిలో భాగంగా ముస్లిం వక్ఫ్ చట్టాన్ని రద్దు చేసి ముస్లింలు లక్షల కొద్దీ ఉన్న ఆస్తులను కొల్లగొట్టి ఆదాని అద్వానికి అప్పచెప్పడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ ఈ యొక్క ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పనిసరిగా దేశం మొత్తం తిరస్కరిస్తుంది. ఆ నేపథ్యంలో నంద్యాల కూడా ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ఈరోజు ర్యాలీలో ముఖ్య డిమాండ్స్ ఏమంటే, కేంద్ర ప్రభుత్వం ఎలా అయితే ఈ చట్టాన్ని తీసుకున్నదో ఈ చట్టము మరీ రద్దు చేసిన వరకు మా ప్రాణాలైనా అర్పిస్తాం, కానీ ఈ యొక్క పోరాటం ఆగదని ఈరోజు నంద్యాల ముస్లిం JAC తరఫున ప్రకటిస్తున్నాము. రెండవది, సుప్రీంకోర్టు ఎలా అయితే బాబ్రీ మసీదు తీర్మానాన్ని హిందూ హిందువుల మనోభావాలపై ఇట్లా ఇచ్చిందో, ఈరోజు దేశంలోని కోట్ల మంది ముస్లింలు తమ యొక్క నిరసన మెయిల్స్ ద్వారా చెప్పారు. తర్వాత వివిధ రూపాల్లో ర్యాలీల తరఫున విన్నవించారు. అయినా బీజేపీ ప్రభుత్వం మొండిగా ఈ యొక్క తీర్మానాన్ని చేసింది. మేము సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసేది ఏమంటే, మీరు మా మనోభావాలను కూడా గుర్తించి ఈ చట్టాన్ని మీ యొక్క విస్తృత అధికారాలు వినియోగించి రద్దు చేయాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏమంటే, మీరు ఒక పక్కన ముస్లింలకు అనుకూలంగా ఉన్నామని చెప్పి అక్కడ దొంగ దాపుగా పోయి ఓట్లేశారు. ఇది ముస్లిం సమాజమే కాదు, లౌకికవాదులందరూ గమనిస్తున్నారు. మీరు ఇప్పుడైనా సరే ముస్లింల మీద ఏమాత్రం అభిమానం ఉంటే ఈ యొక్క బిల్లును రద్దు చేయాలని, మీలో ఏమాత్రం ముస్లిం మీద అభిమానం ఉంటే ఈ అసెంబ్లీలో ఈ బిల్లును ఆంధ్రప్రదేశ్లో అమలు చేయమని, రద్దు చేయాలని మిమ్మల్ని కోరుతున్నాము. ఇలా అయితే తమిళనాడులో, పశ్చిమ బెంగాల్, కేరళ ప్రభుత్వాలు ధీర ధీరత్వంగా నిర్ణయాలు తీసుకొని తమ రాష్ట్రంలో అమలు చేయమని చెప్పారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ యొక్క చట్టము అమలు చేయమని తీర్మానం చేసిందిగా ఈరోజు ర్యాలీలో తీర్మానించి డిమాండ్ చేస్తున్నాము.
న్యూస్ మొబైల్ యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి.